ఈరోజు స్వతంత్ర దామోదర్ వీర సావర్కర్ యొక్క 142వ జయంతి మనం ఇక్కడ అల్లాపూర్ డివిజన్లో, కూకట్పల్లి పార్క్ అల్లాపూర్ డివిజన్లో మనం ఆయన జయంతిని, 142వ జయంతిని నిర్వహించుకుంటున్నాం. ఈయన 1883 మే 28న మహారాష్ట్ర నాసిక్ నగరం సమీపంలోని గూగూరు గ్రామంలో ఒక మరాఠీ చిత్పవన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు దామోదర్ సావర్కర్, తల్లి రాధాబాయి. ఈయనకు గణేష్, నారాయణ అనే ఇరువురు సోదరులు, మైనా అనే సోదరి ఉన్నారు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయారు. తన చిన్నతనంలోనే వినాయక్ దామోదర్ సావర్కర్ అన్నయ్య గణేష్ బాబారావు ప్రభావంతో ఆయన కూడా ఒక విప్లవాత్మక యువకుడు అయ్యాడు. 12 సంవత్సరాల వయసులో తమ గ్రామంలో జరిగిన హిందూ ముస్లిం గొడవల తర్వాత తన మిత్ర బృందాన్ని కూడదీసుకొని మసీదు మీద.